Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు జంతికలు అండి. మనం పిండి ఏం వాడకుండా కొంచెం డిఫరెంట్గా సగ్గు బియ్యం కానీ బియ్యం పిండి యూస్ చేయకుండా ఓన్లీ ఆలుతో వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దానికోసం నేను ఒక ఫైవ్ వరకు ఆలుని తీసుకుంటున్నాను. వాటిని నీట్గా కడిగేసేయండి ఫస్ట్. ఇలా మొత్తం డస్ట్ పోయేటట్టు నీట్గా కడిగిన తర్వాత వీటిని ఒక రెండు ముక్కల్లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి ఇవి మునిగేటంత వరకు వాటర్ని వేయండి. ఇలా వాటర్ వేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత వీటి పొట్టును తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత వీటిని మనం తురుముకుందాం. ఇలా గ్రేటర్తో తురిమేసుకోండి. అలా అయితే మనకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది మళ్ళీ ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా మొత్తం తురుముకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని కొంచెం డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వాము సగం చెంచా, సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోవాలి. సగం చెంచా అయితే సరిపోతుంది. వడియాలలో సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదు. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, మనం ఉడక సపరేట్గా ఉడకబెట్టాల్సిన అవసరమే లేదు. ఎంత గట్టిగా వచ్చేసిందో చూడండి. జిగి అనేది చాలా ఉంటుంది ఆలూకి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం స్టార్ ప్లేట్ని తీసుకుందాం. ఇప్పుడు జంతికల గొట్టంలో ఈ ఆలుని అందులో పెట్టేసేయండి. చూసారు కదా, అందులో పట్టినంత పెట్టేసి మూత పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ పైన కానీ లేదంటే కాటన్ కవర్ కాటన్ క్లాత్ పైన అయినా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జంతికల్లాగా వత్తేసుకోవడమే. చూసారు కదా, చేసుకునడానికి చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ కూడా. ఇవి మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎండలో అయినా పెట్టండి, లేదంటే ఫ్యాన్ గాలికైనా పెట్టుకున్నా పర్లేదు. వన్ డే తర్వాత చూపిస్తున్నాను. ఒక సైడ్ ఎండిన తర్వాత ఇంకో సైడ్కి ఇలా తీసేసి టర్న్ చేసి మళ్ళీ వన్ డే ఫుల్గా ఎండబెట్టేసేయండి. మనకు జంతికలు అనేటివి ఎంత బాగా ఎండితే మనం వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఎండిన తర్వాత చూడండి, ఫుల్గా ఎండిపోయిన తర్వాత చూపిస్తున్నాను.
వీటిని మనం ఇప్పుడు జంతికల్ని వేయించుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోండి. స్టవ్ పైన ఆయిల్ ఫ్రైకి సరిపడేంత వేసేసి అది వేడైన తర్వాత ఇలా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోవచ్చు. వీటికి ఎక్కువ వేడి పట్టదండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం వేడిని తగ్గించి వేసుకోండి. అలా అయితే చాలా బాగా వేగుతాయి. అంతే అండి, ఎంతో స్పైసీ ఆలు జంతికలు రెడీ అయిపోయాయండి. చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కూడా పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి మనం స్నాక్స్ లాగా కూడా వీటిని పెట్టచ్చు. అంతే అండి, ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ ఆలు జంతికలు రెడీ అయిపోయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.